కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా అయితే చనిపోవడమే జరిగింది. ప్రస్తుతం అయితే అతని మృతదేహాన్ని అయితే పూవర్తి గ్రామానికి అయితే తీసుకొస్తున్నారు. ఆ ప్రాంతానికి అయితే ఇప్పుడు మేము బయలుదేరాము. మొత్తం అయితే ఒక ఊర్లోకి అయితే వచ్చాము. ఇక్కడ స్తూపాలను అయితే కూల్చేశారు. ఒక 5-6 కిలోమీటర్లు జర్నీ చేస్తే మనం పూవర్తి గ్రామానికి అయితే వెళ్తాం. ఒకసారి చెరువు చూడొచ్చు మనం. చెరువులన్నింటినీ కూడా గతంలోనే మావోయిస్టు పార్టీ తవ్వించింది. అడవిలో ఉన్నటువంటి చాలా వరకు అంటే వాళ్ళకి వరి పండించడానికి కరేత సాగుకైతే ఇట్లాంటి చెరువులను అయితే వాళ్ళు కొంచెం తవ్వించడం అయితే జరిగింది. చాలా ప్రాంతాల్లో మనకు ఇట్లాంటి చెరువులు అయితే కనిపిస్తాయి. ఇదైతే చిన్న బట్టిగూడెం అనే గ్రామం ఇది. ఇక్కడే మావోయిస్టు పార్టీకి సంబంధించిన భారీ స్తూపాన్ని అయితే బలగాలు అయితే కూల్చేశాయి. ఇటు చూసుకుంటే మనం మన చిన్న బట్టిగూడెం ఇది ఊరు. చాలా దండకారణ్యంలో ఉన్నటువంటి ఊరు ఇది. చూద్దాం, ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే పూవర్తి గ్రామం అయితే వస్తుంది.